మీరు ఏది నేర్చుకున్నా సరే కొద్దిపాటి సంస్కృతం లేదా మరే భాష అయినా సరే దాన్ని మూలాన్ని అర్థం చేసుకోండి చిలక పలుకులా టేపర్ కార్డుల్లా ఉండొద్దు అది పద్ధతి కాదు మూలాన్ని అర్థం చేసుకోండి నేర్చుకున్నది ఏదైనా సరే సమగ్రంగా నేర్చుకోండి మీరంతా చాలా అదృష్టవంతులు ఎందుకంటే ప్రతి స్కూలు సంస్కృతాన్ని మంత్రాలను బోధించదు కానీ మీకు ఆ అదృష్టం దక్కింది ఓ విషయాన్ని గుర్తుంచుకోండి వందేళ్ల క్రితం వాటిని నేర్చుకుందామన్నా సరే అవి అందరికీ అందుబాటులో ఉండేవి కావు ఏ కొద్ది మందికి మాత్రమే పరిమితమై ఉండేవి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసేందుకు చదివేందుకు అప్పట్లో వీడియోలు పుస్తకాలు ఉండేవి కావు అందుకోసం ఓ మంచి గురువును వెతుక్కోవాలి ఆ గురువు మీకు నేర్పేందుకు అంగీకరించాలి ఆయన మీ అర్హతలతో పాటు చాలా విషయాలు పరిశీలించేవారు అదేమంత సులభం కాదు అవన్నీ మీకు అందుబాటులో ఉన్నందుకైనా సరే మీరు ఎంతో కొంత నేర్చుకోండి ఎంజాయ్ చేస్తూ నేర్చుకోండి వీటిని అదనపు భారం అనుకోవద్దు మీకు పద్యం తెలుసు కదా పుసీ క్యాట్ పుసీ క్యాట్ వేర్ హ్యాడ్ యూ బీన్ ఐ హ్యాడ్ బీన్ టు లండన్ టు సీ ద క్వీన్ పుసీ క్యాట్ పుసీ క్యాట్ వాట్ డిడ్ యూ సీ దేర్ ఐ సా మౌస్ అండర్ ద చైర్ అప్పుడు మన పరిస్థితి అదే అవుతుంది స్పిరిచువల్ పుసీ క్యాట్స్ కేవలం ఎలుకల కోసమే చూస్తాయి ఇక్కడ ఎలుక అంటే మ్యాథ్స్ మార్కులు సైన్స్ మార్కులు మెడిసిన్ మార్కులు వీటి మోజులో పడి నిజమైన భగవత్ తత్వాన్ని చూడటం మర్చిపోతాం ఎందుకంటే పిల్లి దృష్టి దేనిపై ఉందో మన దృష్టి కూడా దానిపైనే ఉంది కేవలం ఎలుకను పట్టుకోవాలని మాత్రమే పిల్లికి ఉంది నిజంగా ఆ పిల్లికి రాణిని చూడాలని ఉందా లేదు అలాగే మనం కూడా ఆ పిల్లిలాగే ఇంకా ప్రాపంచిక సుఖాలపైనే దృష్టి పెడితే ఎలా అది కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వచ్చిన ఇంత గొప్ప అవకాశాన్ని తక్కువగా చూడకండి నేను చెప్పొచ్చేది ఏంటంటే మన ఉపనిషత్తులన్నీ నిజం మన ఋషులు వాటిని అనుభవించారు వాళ్ళ అనుభవాలన్నింటినీ మించి బ్రహ్మము నిజం మీరు దాన్ని అనుభవించి తీరాలి లేదంటే మీ జ్ఞానానికి పరిపూర్ణత రాదు మీకు సంతృప్తి కలగదు ఇంకా ఏదో కోల్పోయామన్న బాధ దాన్ని సాధించాలన్న కోరిక మిగిలే ఉంటుంది నా దృష్టిలో ముముక్షత్వం కలగకపోతే ఈ చదువులన్నీ దండగే అయితే మీరు ఉద్యోగం డబ్బు సంపాదించేందుకు మీ కుటుంబాన్ని చూసుకునేందుకు ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది అయితే మీరు ఇంకా ఆ స్థాయికి ఎదగలేకపోతే మా విద్యా సంస్థల్లో చదివి ప్రయోజనం లేదు ఇంకెక్కడైనా చదివితే మంచిది ఎందుకంటే అక్కడ ఉద్యోగం కోసమే చదువు చెబుతారు అది అక్కడ సరైనదే ఆ విషయంలో నాకు ఎలాంటి కంప్లైంట్లు లేవు కానీ మా ఆలోచన మీకు ఉపాధి కల్పించడం మాత్రమే కాదు మీ జీవితంలో విద్య ఉపాధితో పాటు జ్ఞానాన్ని కూడా నింపాలి అది జరగకపోతే మా ప్రాసెస్ పూర్తి కానట్టే అందుకే ఈ విషయంలో ప్రతి ఒక్కరూ ఎంతో కొంత శ్రమ పడాలని నేను గట్టిగా చెబుతాను మీరు ఆధ్యాత్మిక మార్గంలో కొద్దిపాటి శ్రమ పడినా చాలు దాని ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది మన ఉపనిషత్తులు అదే చెప్పాయి పరమాత్మ మన ప్రార్థనలకు సంతృప్తి చెందితే గొప్ప అనుగ్రహాన్ని కురిపిస్తాడు అన్నింటినీ పక్కన పెట్టి తన అనుగ్రహం కోసం ప్రార్థించే వారి విషయంలో ఆయన సంతోషించడమే కాదు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు కూడా అదే మన ఉపనిషత్తుల సారాంశం వాటిని తక్కువగా అంచనా వేయొద్దు నాకు మీరు అలా చేయరని తెలుసు కానీ ప్రాక్టీస్ చేసేందుకు తగిన ప్రయత్నం చేయండి ఈ మార్గంలో ఏ కొంచెం శ్రమపడినా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలోనైనా అది ఉపయోగపడుతుంది మీరు గత జన్మలో ఎక్కడైతే మీ ప్రయాణాన్ని నిలిపేశారో తిరిగి అక్కడి నుంచే మొదలు పెట్టచ్చు వెనక్కి వెళ్లాల్సిన అవసరం ఉండదు అది కూడా మీకు మంచి సాయమే దానివల్ల చెడు చాలా చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలు ఇవన్నీ నేర్చుకుంటే సన్యాసులు అయిపోతారేమోనని భయపడుతుంటారు స్వామి పుట్టపరితిలో అప్పుడప్పుడు ఈ కథ చెబుతుంటారు అప్పట్లో భాగవత సప్తాహాలు రాత్రి వేళల్లో రాత్రంతా భాగవతం పఠించడం శ్రవణం చేయడం వంటిది చేస్తూ ఉండేవారు ఓ యువకుడు భాగవతం అంటే చాలా ఆసక్తి చూపుతూ రాత్రిళ్ళు రోజు వెళ్లి వింటూ ఉండేవాడు ఆ కార్యక్రమానికి వెళ్తున్న ఆయన తల్లిదండ్రులు చాలా ఆందోళన చెందేవారు దాంతో ఓ రోజు వాళ్ళు పండితునితో మా బిడ్డను ఇక్కడికి రావద్దని చెబుతామన్నారు లేదంటే ఈ భాగవతం విని వాడు ఏ సన్యాసో అయిపోతే మా వారసత్వం ఏం కావాలి అని అంటారు అందుకు ఆ పండితుడు నలభై ఏళ్లుగా మీరు భాగవతం వింటున్నారు మీరేమైనా సన్యాసులుగా మారిపోయారా లేదు కదా అని అంటాడు ఎందుకు మీరంతా ఆందోళన చెందుతున్నారు విషయం ఏంటంటే ఒక చెవితో విని మరో చెవితో వదిలేయటం వల్ల ప్రయోజనం ఏంటి లోపలికి ఏం వెళ్ళదు దానివల్ల ఏం ఉపయోగం లేదు అది అందరికీ టైం వేస్ట్ ప్రయోజనం లేని పని కాస్త శ్రద్ధ పెట్టండి శ్రద్ధ చాలా ముఖ్యం దాన్ని ఎలా పెంచుకోవాలి సత్సంగంలో ఉండాలి ఇప్పుడే మీరు పాడారు సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి సత్సంగత్వం చాలా చాలా ముఖ్యం అదే అన్నీ కూడా మీ సావాసం మంచిది కాకపోతే మీరు సరిగ్గా ఉండలేరు మిమ్మల్ని అది తప్పుడు తోవలో తీసుకెళ్లిపోతుంది మీతో ఉండేవారిని జాగ్రత్తగా ఎంచుకోండి